శేరిలింగంపల్లి నియోజకవర్గ ప్రజలకు కాంగ్రెస్ పార్టీపై పెరుగుతున్న నమ్మకాన్ని చూసి ఓర్వలేక కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్న ఎమ్మెల్యే గాంధీ. సోమవారం నాడు జరిగిన నగర కౌన్సిల్ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే అభివృద్ధి నిధులపై కాంగ్రెస్ ప్రభుత్వంపై నిప్పులు కక్కడం చూస్తే గుమ్మడికాయ దొంగ కథ గుర్తుకొస్తుంది. అభివృద్ధి అస్తవ్యస్తంగా ఉండడానికి కారణం గత పది సంవత్సరాలుగా శేరిలింగంపల్లికి తాను ఎమ్మెల్యేగా ఉండడమే అనేది ప్రజలకు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. పది సంవత్సరాలు ఆయనకు చేతగాని పనిని కప్పిపుచ్చుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేయడం చేస్తుంటే హాస్యాస్పదంగా ఉంది. ప్రభుత్వం వచ్చిన యాభై రోజుల్లోనే ప్రభుత్వ పనితీరును చూసి, ప్రజల్లో ప్రజాపాలన స్పందనను చూసి ఎమ్మెల్యేకి గుండెల్లో గుబులు పుట్టుకొచ్చింది. డివిజన్కి సంబంధం లేని నాయకులు అని వక్రీకరిస్తూ మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. నేడు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ నాయకులపై నమ్మకంతో శేరిలింగంపల్లి నియోజకవర్గం అనేక కాలనీ బస్తీ అసోసియేషన్ సభ్యులు తమ గోడును విన్నవించుకుంటున్నారు. నిత్యం ప్రజల్లో ఉండే ప్రజా సేవకులం, ప్రజలు మా కాంగ్రెస్ ప్రభుత్వంపై నమ్మకంతోనే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చారని, శేరిలింగంపల్లి ప్రజలు మా వైపు నమ్మకం చూపుతున్నారని కాలనీ బస్తీ అసోసియేషన్ సభ్యుల పిలుపు మేరకు మేము పర్యటించిన ప్రతి చోట మీరు చేపట్టిన అభివృద్ధి, చెరువులు, కుంటలు, పార్కులు అన్యాక్రాంతం స్పష్టంగా కనిపిస్తుందని అన్నారు కాంగ్రెస్ నాయకులు.
కొంతమంది కాంగ్రెస్ నాయకులు కొత్త బిచ్చగాళ్ళ అవతారం ఎత్తి వారికి సంబంధం లేని డివిజన్లలో ఎమ్మెల్యే సంబంధిత కార్పొరేటర్లకు తెలియకుండా తిరుగుతున్నారని మీరు ఎద్దేవా చేసినట్లుగా పేపర్లో వచ్చింది. మేము ఒకటే అడుగుతున్నాము, మీరు అధికారంలో ఉన్నప్పుడు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు, మీ కార్పొరేటర్లు ఉన్నప్పుడు మీ కార్పొరేటర్లకు తెలియకుండా మీరు ఎన్ని పర్యటనలు చేసిండ్రు? వేరే వాళ్ళని తీసుకొచ్చి వేరే డివిజన్ కార్పొరేటర్లు చేసిన రోజులు మీరు మర్చిపోకండి. అధికారం పోగానే మీకు ఏ విధమైన మరి మతి చెల్లించి మాట్లాడుతున్నారా, మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారో గతాన్ని ఒక్కసారి నెమరేసుకోండి. ఇక ముందు మీరు కొత్త బిచ్చగాళ్ళు పాత బిచ్చగాళ్ళని మీరు అనడం సబబు కాదు. ఎందుకంటే మీరు సీనియరు, మీరు మూడవసారి ఎమ్మెల్యేగా మీరు ఎన్నుకోబడ్డారు కాబట్టి మీరు మాట్లాడే ప్రతి మాట మీ గౌరవాన్ని పెంచాలి కానీ మీ గౌరవాన్ని తీసేయవద్దని చెప్పేసి మేము మీకు మేము తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి ఇక ముందు మీరు ఏ ఆరోపణ చేసినా ఆరోపణ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించవలసిందిగా శేరిలింగంపల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మిమ్మల్ని కోరుతున్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గారు నిన్న జిహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్లో మాట్లాడుతూ నా గత నాలుగు నెలల నుంచి నిధులు కాంగ్రెస్ పార్టీ సమకూర్చట్లేదని, కాన్స్టిట్యున్సీలో పనులని పెండింగ్ పడ్డాయని మాట్లాడటం జరిగింది. ఆయన రెండుసార్లు గత రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీలో ఎన్ని పనులు చేశారు?
ఆయనకు తెలుసు. ఎంతమంది కాంట్రాక్టర్కి ఇవాళ బిల్లులు పెండింగ్ ఉన్నాయో అవన్నీ వాళ్ళు నిరూపించుకొని మా మీద అభాండాలు వేస్తే బాగుంటుంది. నాలుగు నెలలు అంటే ప్రమాణ స్వీకారం చేసి రెండు నెలలు అయ్యింది. రెండు నెలల నుంచి కా కాన్స్టిట్యున్సీలో ఉన్న పనుల్ని ఒక ప్రణాళికబద్ధంగా రేవంత్ అన్న గారు కానీ ఈ ఉచిత పథకాల మీద, స్కీముల మీద మంచి ప్రజా ఆదరణ వస్తున్నాయని చెప్పి బురద జల్లే క్రమంలో మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న జగదీశ్వర్ గౌడ్ గారు ఆయన నిలబడటం జరిగింది. ఆయన తక్కువ మెజార్టీతో ఓడిపోయినా కానీ ప్రజల మన్ననను కోరి ఇవాళ ప్రజలు ఆయన ఇంటికి వచ్చి వాళ్ళ అభిప్రాయాలను కానీ వాళ్ళ కావాల్సిన పనులు కానీ ప్రతి నిత్యము ఆయన మీద ఉన్న నమ్మకంతో ఇంటికి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్న క్రమంలో ఈయన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళ వెళ్ళట్లేదని ఒక దుర దురభిప్రాయంతో ఈయనకి ఉన్న పలుకుబడి కానీ ఈయనకి ఉన్న అభిమానం కానీ ప్రజల్లో లోపిస్తుందని చెప్పి ఈయన భావించి నిన్న జరిగిన కౌన్సిల్ మీటింగ్లో ఆయన వ్యక్తిత్వాన్ని ఈ విధంగా బురదల్లే విధంగా కొంతమంది కాంగ్రెస్ నాయకులు డివిజన్లో కార్పొరేటర్లకు, ఎమ్మెల్యేలకి సమాచారం లేకుండా వస్తున్నారని చెప్పడం ఇది చాలా ఖండించదగిన విషయము. ఇలాంటి విషయాలను ఇంకొకసారి పునఃప్రవాతం కాకుండా చూసుకోవాలని చెప్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడుది కాదు, మీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఏ పార్టీలైనా పుట్టక ముందు నుంచి ఉన్నటువంటి పార్టీ. ఈ పార్టీలో అనేక మంది ఒక సముద్రంలో ఎలా చేపలు లెక్కుంటారు, ఈ ఈ పార్టీలో అనేక మంది నాయకులు ఎదిగారు. మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. ఒక ఎమ్మెల్యేగా ఉండి రెండుసార్లు గెలిచి మూడోసారి కూడా గెలిచినా కూడా మీరు ప్రజల గురించి, నాయకుల గురించి, కార్యకర్తల గురించి ఎలా మాట్లాడాలో కొంచెం తెలుసుకుని మాట్లాడాలని చెప్పేసి ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గారు నిన్న జిహెచ్ఎంసి కౌన్సిల్ సమావేశంలో మాట్లాడినట్లుగా ఒక పేపర్లో, ప్రతి పేపర్లో ఈ యొక్క న్యూస్ వచ్చింది. గత నాలుగు నెలల నుండి ఎలాంటి కార్యక్రమం జరగట్లేదని వారు స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా వార్త రావటం జరిగింది. మేము గెలిచి రెండు నెలలే అవుతుంది. ఈ రెండు నెలలనే నాలుగు నెలల నుంచి పని కావట్లేదు అంటే మరి నాలుగు నెలల కింద ఎవరున్నారో ఎమ్మెల్యే గారికే తెలియాలి. మేము గెలిచి రెండు నెలలే అవుతుంది కాబట్టి ఇది మేము వారికి స్పష్టంగా చెప్పదలుచుకున్నాము. ఇకపోతే శేరిలింగంపల్లిలోని కొంతమంది కాంగ్రెస్ నాయకులు కొత్త బిచ్చగాళ్ళ అవతారం ఎత్తి వారికి సంబంధం లేని డివిజన్లలో ఎమ్మెల్యే సంబంధిత కార్పొరేటర్లకు తెలియకుండా తిరుగుతున్నారని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యే గారికి మేము సూటిగా అడుగుతున్నాము, మీరు ఎమ్మెల్యేగా ఉండి టీఆర్ఎస్ కార్పొరేటర్లు ఉండి మీరు ఏ కార్పొరేటర్ దగ్గర పోయినప్పుడు ఏ కార్పొరేటర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి పోయినరో మీరు స్పష్టంగా చెప్పాలి. శేరిలింగ ప్రజలందరికీ తెలుసు. కాంటెస్టెడ్ ఎమ్మెల్యే అంటే శేరిలింగంపల్లి ప్రతి గల్లీ, ప్రతి బస్తీ, ప్రతి కాలనీ తిరిగే హక్కు ఉంటుంది. ఆయన శేరిలింగంపల్లి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ నియోజకవర్గం యొక్క ఇన్ఛార్జ్ కాబట్టి అతనికి ఏ ఏ మూలకైనా పోయే హక్కు ఉంటుంది. ఏ కార్పొరేటర్కు చెప్పాలన్నా చెప్పకూడదన్నా కూడా ఆయన ఇష్టం ఉంటుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఊరికే ఏదో బట్టగాల్చి మీద వేయటం కాదు, మీరు మూడోసారి ఎమ్మెల్యేగా అయినారు, మీరు సీనియరు కాబట్టి ఇక ముందు మాట్లాడేటప్పుడు మీరు ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే మీ మీద విమర్శలు రాకుండా ఉంటే మీ యొక్క గౌరవం పెరుగుతుందని చెప్పేసి మేము చెప్తాము.